దేశం కోసం, ధర్మం కోసం నిరంతరం శ్రమిస్తూ, తన మాటలతో అందరినీ చైతన్యపరుస్తూ, మత మార్పిడి వంటి సంఘటనలు వెంటనే స్పందించే కాదు కాదు గర్జించే శివంగి, daring, dashing and dynamic young lady, జాతీయవాది, founder of R Voice channel Shrimati journalist గారిని సగౌరవ వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
ఈవిడ వయస్సు చాలా చిన్నది, పిట్ట కొంచెం కూత ఘనం అనేటువంటి సామెత మనం వింటూ ఉంటాం. ఆచరణలో నాకు ఈ వ్యక్తిని చూసిన తర్వాతనే నిజమే పిట్ట కొంచెమైనా కానీ కూత ఘనమే అని అప్పుడు అర్థమైంది. ఆవిడ మీరు చూడండి, మన ధర్మం గురించి ఏ విధమైనటువంటి అపశృతి ఎక్కడ వినిపించినా కనిపించినా కానీ, ఇతర ధర్మాల వాళ్ళు మన ధర్మం మీద దాడి చేసినా కానీ, లేదా ప్రభుత్వ పరంగా మన ధర్మం పట్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగించినా కానీ, అది క్రైస్తవమే కానివ్వండి, మహమ్మదీయమే కానివ్వండి, ఇతర ధర్మాలే కానివ్వండి, ఒకవేళ ఎవరైనా కానీ సనాతన ధర్మం మీద ఇతర ధర్మాల వారు దాడి చేస్తే వెంటనే వినిపించేటువంటి మరొక గళము mounika sunkara గారి తర్వాత నేను విన్ నేను విన్నటువంటి మరొక గళము శ్రీమతి జర్నలిస్ట్ నవత గారు. జర్నలిస్ట్ నవత గారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. కూర్చోండి. వయస్సు చాలా చిన్నది, కానీ ఆమె చేసేటువంటి ధర్మ పోరాటం మాత్రము చాలా పెద్దది. మీరు మీ అందరికీ కూడా దాదాపు సుపరిచితురాలైనటువంటి వ్యక్తే నవత గారు. నవత గారి వీడియోలు రోజు సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ మనం చూస్తూ ఉంటాం. వారి వీడియోలన్నీ కూడా మన ధర్మాన్ని మనం బ్రతికించడం కోసము, మన ధర్మం పట్ల ఇతర ధర్మాల వారు దాడికి దిగినప్పుడు ఆవిడ ఎదురు దాడి దిగడం అనేటువంటిది చేస్తూ ఉంటుంది. దేశం కోసం ధర్మం కోసం నిరంతరం శ్రమిస్తూ తన మాటలతో అందరినీ చైతన్యపరుస్తూ, తన వీడియోల ద్వారా అందరినీ చైతన్యపరుస్తూ, మత మార్పిడి, లవ్ జిహాద్ వంటి సంఘటనలు ఎక్కడ జరిగినా వెంటనే స్పందించే, గర్జించే శివంగి, daring, dashing and dynamic young lady, జాతీయవాది, founder of R Voice channel Shrimati journalist Navata గారు ధర్మవీర్ అనేటువంటి పురస్కారానికి సముచితమైనటువంటి వ్యక్తి కనుక ఈ ధర్మవీర్ అనేటువంటి పురస్కారం హిందూ ధర్మచక్రం ద్వారా వారికి అందిస్తున్నందుకు మేమంతా గర్వపడుతున్నాం. మంగళవారి కొద్ది మాసాల క్రితము నవత గారు అస్వస్థతలై హాస్పిటల్లో కొన్ని రోజుల పాటు ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మొదటిసారి ఆవిడ ఆసుపత్రిలో ఉన్నారని తెలిసిన తర్వాత ఆవిడ ఫోన్ నెంబర్ స్వీకరించి నేను ఫోన్ చేసి, అమ్మా మీరు ఆసుపత్రిలో ఉన్నప్పటికీ కూడా మీకంటూ ఒక సొంత అన్న ఉన్నాడు అనుకోండి, హిందూ ధర్మచక్రం అనేటువంటిది మీకు వెంట అండగా ఉంటుంది, మీకు ఏ అవసరం ఉన్నా కానీ మేము తప్పకుండా మేము చేయూతను అందిస్తామని ఆవిడకు భరోసా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఆ తరువాత వారు ఒక అద్దెంటికి మారాల్సినటువంటి అవసరం ఉండింది. అద్దెంటికి వెళ్ళాల్సినటువంటి సందర్భంలో ఎక్కడైనా టులెట్ బోర్డు కన కనబడితే ఆవిడ వెళ్ళి ఏమండి అద్దెకిస్తారా అని వెళ్తే కనుక ఈవిడని చూడగానే గుర్తుపడతారు వాళ్ళు. అమ్మ చాలా సంతోషం అమ్మ, మీరు చేసేటువంటి ధర్మ పోరాటం మేము చూస్తున్నాము, మీ వీడియోలు చూస్తున్నాము, మీరు ఎంత బాగా పోరాడతారు, మీరు ఎంత గొప్పగా చెప్తారు, కానీ మీకు ఇల్లు ఇవ్వలేమమ్మా, మీరు చాలా గొప్పగా పోరాడతారు, మా గురించి పోరాడుతున్నారు, మీరు మన ధర్మం గురించి పోరాడుతున్నారు, కానీ మీకు ఇల్లు ఇవ్వలేమమ్మా, ఎందుకంటే మీకు ఇల్లు ఇస్తే కనుక ఇతరు రేజ్ your voice, ఖచ్చితంగా we have to raise our voice. Our voice అంటే అదే అంట, రేజ్ your voice అంటున్నారు కనుక we have to raise. కనుక మేమంతా ఉన్నాం, మీకు ఎలాంటి ఆపద వచ్చినా కానీ పీఠం పీఠమే తరలిస్తుందమ్మా.
వీరత్వానికి పట్టాభిషేకం చేయడం అంటే పోరాటానికి ఖడ్గం ఇవ్వటమే. అది ఇక వారు ఎలాగ పరశురాములై చరిస్తారా లేకపోతే శ్రీరాములై చరిస్తారా, అభిరాములుగా లోకానికి ఎలా చేస్తారనేటువంటిది మా చంద్రమౌళీశ్వరుడే కాపాడాలి.
అన్నట్టుగా అంతా పరశురాముళ్ళు, రాణి రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి వాళ్ళు వెళ్తూ వెళ్తూ నా వారసులు ముందు ముందు మీరు చూస్తారు, అలాంటి వారసులకు సన్మానం కూడా మీరు చూస్తారని చెప్పారు. ఆ వారసుల కోవలో ఉన్నటువంటి వాళ్ళే వీళ్ళు.
ఒక
ఎక్కువగా ఎక్కడ డీవియేట్ అవుతున్నారంటే, నేను కేరళ స్టోరీస్ సినిమా చూసిన తర్వాత తెలుసుకున్నా, హిజాబ్ మొత్తం కట్టుకుంటేనే పరాయి మొగాడు నిన్ను ఏమి అనడు, రెస్పెక్ట్ చేస్తారు నీకు అని చెప్తారు. దానికి సమాధానం చెప్పేవాళ్ళు దొరక్క అదే నిజమని ఆ పిల్లలు అనుకుంటారు. ఈరోజు మన పిల్లలు కూడా అట్లానే ఉన్నారు. ఒకసారి చెప్పండి, తల్లి అక్కడ నువ్వు నిండా కప్పుకుంటేనే నిన్ను రెస్పెక్ట్ చేయమని చెప్తున్నారు, కానీ మన ధర్మంలో మన చుట్టుపక్కల వాళ్ళు నువ్వు కట్టుబొట్టుతో బయటికి వెళ్తే చాలు భార్యను తప్ప మిగిలిన వాళ్ళందరినీ అమ్మతో చెల్లితో సమానంగా చూసే ధర్మం మనది. అలాంటప్పుడు అవన్నీ కట్టుకోవసరం లేదు, నీ కట్టుబొట్టు చక్కగా పెట్టుకొని బయటికి పో, నీకెందుకు చేతులెత్తి మొక్కరో అప్పుడు చెప్పు అని. ఇంకొకళ్ళు మతం మార్చేటప్పుడు నేను బాగా నాకు మస్తు కడుపుల నొప్పి ఉండే, వెళ్ళి నీళ్ళలో ముంచి తీయంగానే నా కడుపుల నొప్పి మొత్తం పోయింది. ఏమన్నా మెజిషియన్స్ ఆ జోలో నుంచి పావురాలు తీయడానికి, లేకపోతే ఇలా అనగానే పువ్వులు తీయడానికి? దేవుళ్ళు మెజిషియన్స్ కాదండి, దానికి వేరే వాళ్ళు ఉన్నారు. నువ్వు వెళ్ళే మార్గంలో నీకు కష్టాలుంటే ఆ కష్టాలకు నీకు తోడుగా వచ్చి నువ్వు విజయాన్ని సాధించడం ఎలా అనేది చెప్తారు. ఒక్కసారిగా మనందరికీ కళ్ళు మూసుకున్న తర్వాత వచ్చే చీకట్లో చిన్న ల్యాంప్ వెలుతురు కనిపిస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. ఆ ల్యాంప్ వెలుతురే మన దైవం, మన దైవత్వం, మన ధర్మం. ఆ వెలుతురు చాలు విజయాన్ని సాధించడానికి అని నేను బాగా నమ్ముతాను. అమ్మా నాన్నను ప్రేమించే ఎవరైనా సరే దేశాన్ని ధర్మాన్ని తప్పకుండా ప్రేమిస్తారని అదే చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ అదే ఆశిస్తున్నాను. పిల్లల్ని భయపడుతూ కాకుండా భయపెట్టడం ఎలాగో కూడా నేర్పిస్తూ పెంచండి. అండ్ మన ధర్మం ఏంటి అనేది ప్రత్యేకించి మీరు నేర్పించొద్దండి. వారానికి ఒక్కసారి గుడికి తీసుకెళ్ళండి, అక్కడ ఆటోమేటిక్గా వాళ్ళే నేర్చుకుంటారు. మీరు ఇంట్లో కూర్చోబెట్టి ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పవసరం లేదు. వెళ్ళగానే గుడికి వెళ్ళినప్పుడు నలుగురు చీర కట్టుకొని వస్తే మనం జీన్స్లో వెళ్తే నెక్స్ట్ టైం మన అమ్మాయి పోయేటప్పుడు ఆటోమేటిక్గా చుడిదార్ వేసుకుంటుంది. ఎందుకంటే మనం చెప్పవసరం లేదు, అక్కడ మన సంస్కృతి మన సాంప్రదాయం చెప్తుంది. నేర్పించడం కోసం ప్రత్యేకంగా వాళ్ళకు క్లాసులు తీసుకోకండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ పిల్లల్ని మీ అమ్మా నాన్నలతో ఉంచండి. మిమ్మల్ని ఆరేళ్ల వయసులోపు మీ తల్లిదండ్రులు ఎలా చూసుకున్నారో అరవై ఏళ్ల వయసు తర్వాత మీ తల్లిదండ్రుల్ని మీరు అలా చూసుకోండి. ఖచ్చితంగా ఒక మంచి కుటుంబం, ఒక మంచి సమాజం, ఒక మంచి దేశం ఏర్పడుతుంది. అండ్ ఈరోజు నేను సక్సెస్ అవ్వడానికి నా హస్బెండ్, నా పిల్లలు, మా అమ్మ, మా అత్తయ్య, మా మామయ్య అండ్ R voice నా టీం మొత్తం కూడా ఫుల్ సపోర్ట్ చేస్తుంది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ అలాగే ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన శ్రీకాంత్ అన్నకు, ఎందుకంటే చెప్పారు ఆడపడుచు అని కాబట్టి నేను అన్నానే పిలుస్తున్నా. Thank you అన్న, ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. జై హింద్, భారత్ మాతాకి జై.